ఇకపై తిరిగి రాని లోకానికి వెళ్ళిపోతున్నాను అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న కావ్యశ్రీ ఇప్పటికే మరో షాక్ ఇస్తూ కనిపించేసింది అభిమానులందరికీ కావ్యశ్రీ. మనందరికీ తెలిసిన విషయమే, తెలుగులో గోరింటాకు సీరియల్తో తెలుగు ఇండస్ట్రీ లోపలికి అడుగుపెట్టింది కావ్య. ఇంకా ఆ ఒక్క సీరియల్తో కావ్య దశ తిరిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఎన్నో సీరియళ్ళు నటిస్తూ వచ్చినప్పటికీ కూడా, ఎన్నో ఈవెంట్స్లో అయితే యాక్ట్ చేస్తూ వచ్చినప్పుడు కూడా చిన్ని సీరియళ్ళతో మంచి పేరుని గుర్తింపుని సంపాదించుకుంది కావ్యశ్రీ. ఇంకా చిన్ని సీరియల్లో కావ్య పాత్రలో అందరినీ బాగా ఆకట్టుకుంది అభిమానుల దగ్గర నుంచి. అయితే ఈ సీరియల్లో ఇప్పుడు కావ్యశ్రీ పాత్ర ముగించబోతున్నారు. అయితే కావ్య ఇప్పటికే సీరియల్లో తను చనిపోయినట్లుగా చూపించడం జరిగింది. అయితే తను ఇక అక్కడితో తన పాత్రని కొన్ని రోజుల పాటు ముగించబోతున్నారు అంట. ఇంక ఈ విషయాన్ని కావ్య తను సోషల్ మీడియా వేదికగా అయితే చెప్పుకుంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. అయితే కావ్యాని బాగా చూసి అలవాటు పడిన అభిమానులు మాత్రం కావ్య కనిపించకపోవడంతో ఆ సీరియల్ చూడబుద్ధి కావడం లేదు అంటూ, కావ్యశ్రీ కనిపిస్తేనే ఆ సీరియల్ చూస్తాము అంటూ అభిమానులు అయితే కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. మరి ఈ చిన్ని సీరియల్లో మళ్ళీ కావ్యశ్రీ ఎంట్రీ ఇస్తుందా, రీ ఎంట్రీ మరి చూడాల్సిందే. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.